హలో గైస్, నా సారీ బాగుందా? ఎట్లా వర్క్ చేసి చూసే పెట్టానండి ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్. బాగుందంటారా? సరే, హైదరాబాద్ ఆస్వాదించండి కొంచెం సేపు, అందరితో ఆస్వాదిస్తాను. దీనికంటే కూడా గ్రీనరీ బాగా. ఇదంతా యూనివర్సిటీ అంటారా బాబు?
అంటే
ఇదంతా యూనివర్సిటీనా?
యూనివర్సిటీ ఏం లేదండి ఇక్కడ.
ఇదేంటి మరి?
ఇది రైల్వే వాళ్ళు.
ఆహా! రైల్వే క్వార్టర్సా? ఓకే. ఓకే.
యూనివర్సిటీ అటు
ఆ! రైల్వే క్వార్టర్స్.
ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ ఉంది ఇంకా మనం ఫ్లైఓవర్ కానీ ఆ లెఫ్ట్కి వెళ్తే ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ లెఫ్ట్కి వెళ్తే మొత్తం.
ఆ! ఆ! అవునవును. ఆ కింద అంతా యూనివర్సిటీ. అవును. ఆ! ఇదంతా రైల్వే క్వార్టర్స్ అన్నమాట.
ఆ, ఇదంతా రైల్వే.
అదే గ్రీనరీ కనిపించిందంటే అలా క్వార్టర్స్ యూనివర్సిటీలోనే అయితేనే అవుతాయి.
రైల్వే.
<chuckles> మిగతా చోట్ల ఎక్కడ మొక్కలు పెంచట్లేదు కదా!
గవర్నమెంట్ క్వార్టర్స్ కాబట్టి అలా పంటలు వేరే వాళ్ళు అయితే నాకు మొత్తం నరికేసి
ఆ! అదే గవర్నమెంట్ సైట్ కాబట్టి అలా ఉంటుంది.
నరికేసి ఫ్లాట్లు వేసేస్తారు.
ప్రైవేట్ సైట్ అయితే అపార్ట్మెంట్లు కట్టేస్తారు. <chuckles> చిన్నది కూడా ఖాళీ ఉంచరు కదా! ఈ కింద రైల్వే లైన్ ఉన్నట్టుంది కదా బాబు?
ఆ, ఉంది కింద ఉంది.
ఆ!
అదే విజయవాడ లైన్ ఉంది కదా, విజయవాడ రైల్వే లైన్ ఆ లైన్ ఆ లైన్.
ఆ! విజయవాడ లైనా? హ్మ్. మీరు హైదరాబాదేనా?
లేదండి, నేను ఇక్కడికి వచ్చి ఒక మూడు నెలలు అవుతుంది.
ఆ! తెలంగాణయేనా?
ఆ, అంటే సొంతూరు మాత్రం సూర్యాపేట, చిన్నప్పటి నుంచి ఉంది మాత్రం విజయవాడ.
ఆ! విజయవాడేనా?
ఆ, ఇక్కడికి వచ్చి ఒక మూడు నెలలు అవుతుంది.
ఓకే. ఆ! సొంత ఆటోనే దీనికి పెట్టుకున్నారా?
ఆ, అవును.
ఆ! ఓన్‌గా కూడా డ్రైవ్ చే మీకు లేకపోతే ఓన్‌గా కూడా తిప్పుకోవచ్చా? ఇంకా అవ్వదా?
అవును, మన
ఆ! కానీ వెంటనే మళ్ళీ ఏదైనా రైడ్ ఉంటే కష్టం.
ఆ,
ఆ! బానే ఉంటుందా బాబు ఇలాగా?
ఆ, పర్లేదండి, బాగానే ఉంది.
ఆ!
ఖర్చులు పోను ఒక పది పదహారు వందలు.
ఆ?
ఖర్చులు పోను ఒక పదిహేను పదహారు వందలు వస్తుంది.
డైలీ.
ఆ,
ఆ! పెట్రోల్ అది మనమే కొట్టించుకోవాలా?
ఆ, మరి
ఆహా! వాళ్ళు మీకు కమిషన్ ఇస్తారు. లేతే మీరే ఆళ్ళకి పంపిస్తారా?
అంటే కమిషన్ అంటే రోజుకి ఇరవై తొమ్మిది రూపాయలు ర్యాపిడో.
ఏండి?
రోజుకి ఇరవై తొమ్మిది రూపాయలు
ఒక రైడ్‌కా?
ఒక రైడ్ కదా రోజుకి ఇక.
వాళ్ళకివ్వాలి మీరు.
ఆ, వాళ్ళకి ఇవ్వాలి.
రోజుకి ఇరవై తొమ్మిది రూపాయలు ఇవ్వాలి.
ఆ, మనం ఎన్ని రైళ్ళు అంటే ఇష్టం లేదు, సంబంధం ఉండదు వాటికి.
ఆ! రోజుకి ఇరవై తొమ్మిది రూపాయలు ఇవ్వాలి.
ఆ, అంతే.
ఏంటయ్యా ఇది ఊబరా?
ర్యాపిడో ర్యాపిడో ఊబర్ రెండు ఉన్నాయి.
ర్యాపిడో. రెండు ఉన్నాయి మీకు.
ఆ, ఊబర్కేమో పదకొండు రూపాయలు, ర్యాపిడోకేమో ఇరవై తొమ్మిది రూపాయలు.
ఆ! ఆ! ఓకే. మొత్తం నలభై రూపాయలు రోజుకి.
ఆ రోజుకి నలభై రూపాయలు ఇక.
ఆ! ఇక మిగిలిందంతా మీకే.
ఆ,
మీ పెట్రోల్ అది మీదే కదా!
రోజుకి ఎనిమిది వందలు నలభై రూపాయలు.
ఆ!
మీ ఓనే కాబట్టి.
ఏదో ఒక ఐదు వందలు ఖర్చు పోతుంది.
ఆ! అవునవును.
ఓ నాలుగు బంకులు గ్యాస్ పోయినా, ఒక నాలుగు రూపాయలు దానికైనా ఒక అరవై రూపాయలు ఖర్చు.
డీజిలా? పెట్రోలా బాబు?
ఎల్పిజి.
ఎల్‌పీజీనా? ఆహాహా! ఒక వన్ వీక్ వస్తదా?
డీజిల్ బండ్లు డీజిల్ బండ్లు రావట్లేదు, ఇప్పుడు ఆపేసాడు.
ఆహా!
ఎల్పిజి
ఒక వన్ వీక్ వస్తదా?
వన్ వీక్ రాదు, ఒక రోజు.
ఆహా! ఆ! ఒకరోజే.
ఆ, ఓకే.
ఎలాగ మరి? పెట్రోల్ మామూలుగా సిలే గ్యా పెట్రోల్ బంక్‌లో కొట్టించేసుకోవడమేనా?
ఆ, బంకులు ఉంటున్నాయి ఇక.
ఆహా!
బంకుల్లో కొట్టి చేసుకోవడం ఏదైతే.
ఆహా! ఎల్‌పీజీ.
ఆ,
హ్మ్. సిలిండర్‌లు కొట్టించుకోరా? భయమా మీకు?
ఆహా, లేదండి, బయట అది కుదరదు ఎక్కిస్తాను.
ఆహా!
అది
మీ మీ కిట్‌కి ఎక్కించడానికి కుదరదు.
ఆ, ఆటోకి ఎక్కిస్తానికి కుదరదు.
ఆహాహా!
అదే బంకులు అనుకో, వాటికి గన్లు అవి ఉంటాయి కదా, వాటి సపరేట్ ఎక్విప్మెంట్ ఉంటాయి, అది ఎక్కించుకో ఎక్కిస్తారు.
ఆ! మా కారు అదే. మేము మా పె మా గ్యాసే మా మా ఇంట్లో గ్యాసే కొట్టించుకునేవాళ్ళం.
ఆహా.
కానీ ఆ తర్వాత తర్వాత మళ్ళీ ఇక మానేసాం. <chuckles> ఫస్ట్‌లో కొట్టించుకునేవాళ్ళం గానీ, తర్వాత సిలిండర్‌ల రేట్లు కూడా పెరిగిపోయినాయి కదా!
ఆ,
పెద్ద ఏమి తేడా రావట్లేదు. సెక్యూరిటీ పర్పస్‌లో పెట్రోలే బెటరు అని తర్వాత మానేసాం. ఫస్ట్‌లో పె డి అది ఐదు వందలు అలా ఉన్నప్పుడు గ్యాసు బాగా కలిసొచ్చేది.
అవును.
హ్మ్. తర్వాత అది పన్నెండు వందలు, పదమూడు వందలు అయిపోయిన తర్వాత పెద్దగా ఏమీ కలిసి రావట్లేదు.
కార్లు అయితే ఇప్పుడు సిఎన్జి తీసుకుంటున్నారు బాగా.
ఆ?
సిఎన్జి తీసుకుంటున్నారు కార్లు కొత్తవి.
ఇప్పుడెక్కువ సీఎన్‌జీనా?
కాకపోతే సిఎన్జి దొరకట్లేదు, కొంచెం కష్టం.
సీఎన్‌జీ దొరకట్లేదా?
ఆ, ఒక అరగంట గంట వెయిటింగ్ చేయాల్సి వచ్చింది.
ఆహాహా! ఆ! ఆ! అంబానీ వాటిల్లో ఉంటాయేమో, మన గవర్నమెంట్ ఆటిల్లో దొరక్కపోయినా? రిలయన్స్ దాంట్లో.
హైదరాబాద్లో తక్కువ అండి.
రిలయన్స్ తక్కువా?
ఆ, అసలు ఏదైనా సరే హైదరాబాద్లో తక్కువ, సిఎన్జి తక్కువ.
సీఎన్‌జీ తక్కువ. ఆహా!
మిగతా బయటికి వెళ్తే బాగానే ఉంటుంది.
విజయవాడ బానే ఉందా?
విజయవాడ బాగానే ఉంటుంది. విజయవాడ లైన్ ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది.
ఆహా! ఆ!
అక్కడ ఎల్పిజీలు ఉండవు, మొత్తం సిఎన్జి ఆటోలే.
ఆ! ఆ! ఆటోలు సీఎన్‌జీ ఆటోలా?
మొత్తం సిఎన్జి ఆటోలే, గ్రీన్ కలర్ ఆటోలే మొత్తం.
ఆ! సీఎన్‌జీ అంటే ఏంటయ్యా?
మేడం,
సీఎన్‌జీ అంటే ఏంటి?
అది కూడా గ్యాస్, ఎల్పిజి టైప్ కాదు, అది సిఎన్జి అనమాట.
ఆహాహా! అదొక గ్యాసా?
అది ఫైర్ ఫైర్ అవ్వదు, అది ఫైర్ అవ్వదు.
ఫైర్ అవ్వదు.
మన ఇంట్లో గ్యాస్ అయితే ఫైర్ అయింది, అది ఫైర్ అవ్వదు.
హుహు. అవునవును. అందుకని కారు కూడా సేఫ్‌గా ఉంటది.
ఆ.
ఆహ్, ఇన్‌బుల్ట్ పెట్రోల్ కూడా ఉంటదా? సీఎన్‌జీ, పెట్రోల్ రెండునా?
ఆ, పెట్రోల్ ఉంటుంది, పెట్రోల్ ఉంటుంది ఖచ్చితంగా.
ఆ! ఎందుకంటే అది లేకపోతే కష్టం కదా!
పెట్రోల్ ఉంటుంది.
మనకి కారు ఆగిపోయిందనుకో.
సెకండ్ ఆప్షన్ ఖచ్చితంగా పెట్రోల్ ఉంటుంది.
ఆ! ఉండాలి. మేము కూడా అంతే. స మామూలు ఇది ఎల్‌పీజీను, గ్యాస్ పెట్రోల్ రెండు ఉండేయి. ఈ తర్వాత తర్వాత అది మానేసామింక.
బైకులు కూడా వచ్చినాయండి సిఎన్జి.
సీఎన్‌జీ బైకులు కూడా వచ్చినాయా?
బైకులు కూడా వచ్చినాయి.
ఆహాహా!
ఇప్పుడు ఇది నీకు ఎల్‌పీజీ గ్యాస్ సిలిండరు ఎన్ని ఎన్ని కేజీలు కొట్టించుకుంటావయ్యా?
ఆ, పన్నెండు పదమూడు కేజీలు పట్టిద్దండి.
ఆహాహాహా! ఒక వంద కిలోమీటర్లొస్తదా?
అంటే ఫుల్ చేయించుకుంటే ఒక తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై రూపాయలు వెయ్యి రూపాయలు అయింది ఫుల్కి.
ఆహా!
రెండు వందల యాభై రెండు వందల డెబ్బై కిలోమీటర్లు అలా వచ్చింది.
వస్తది. ఆ! మీకు అన్ని పెట్రోల్ బంకుల్లోనూ ఉందిది.
ఆ, ఉంది.
ఆ!
దీనికి కాకపోతే దీనికి లైన్ ఉండదు ఎల్పిజికి.
ఆ!
ఎమ్మటే వెళ్ళిపోయి కొట్టించుకొని రావచ్చు ఒక రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు లోపు.
ఆహా! ఆ! లైన్ కనిపిస్తుందిగా మనకి.
ఆ, అదే సిఎన్జీలు అనుకో లైన్ ఖచ్చితంగా ఒక అరగంట అరగంట పైనే ఖచ్చితంగా సిఎన్జికి అయితే అరగంట పైన ఉంటుంది.
ఆ! ఆ! అరగంట పైనుంటది.
ఒక్కోసారి గంట పట్టింది, రెండు గంటలు కూడా పట్టింది అవసరం అయితే.
ఆ! మనకు వెంటనే ఎళ్ళిపోవాలి దీనికి.
ఆ, స్టాక్ లేకపోతే రెండు గంటలైనా పట్టింది.
ఆ! ఇంక నీకు పెట్రోల్ లేదు. సెకండ్ ఆప్షను డీజిల్ గాని.
దీనికి డీజిల్ ఆటికి ఉండదు ఇక.
దీనికేమి ఉండదిక. ఆ!
డీజిల్ ఆటికి ఓన్లీ డీజిల్. ఇప్పుడు ఎల్పిజికి సిఎన్జికి పెట్రోల్ ఆప్షన్ ఉంటుంది.
ఆ! ఇప్పుడు నీకుందా ఆప్షను?
ఆ, ఉంది పెట్రోల్.
ఆహాహా! అది కూడా కొట్టించుకుంటావా?
ఆ, కొట్టి అంటే అది వాడమే పెద్దగా.
సెక్యూరిటీగా? ఆ! ఆ!
పొద్దున్నే ఓ వారానికి ఒక లీటర్ కొట్టించుకుంటే పొద్దున్నే స్టార్టింగ్ బాగుంటుంది.
ఆ! అవునవును. స్టార్టింగ్ దాంతో స్టార్ట్ చేస్తే మంచిదంటారు.
రోజు ఆ, స్టార్టింగ్ బాగుంటుంది. స్టార్టింగ్ ఒక అర కిలోమీటర్ కిలోమీటర్ తోలుతాం పొద్దున్నే.
ఆ! ఆ! ఆ!
ఒక వంద రూపాయలు కొట్టించుకుంటే వారం రోజులు వచ్చింది అది.
ఆహాహా!
ఇక ఎప్పుడైనా కొంచెం దూరం వెళ్ళినప్పుడు, ఎప్పుడు ఎల్పిజి అయిపోయింది అనుకో, బండి ఆగిపోకుండా అప్పుడు పెట్రోల్ కొట్టించుకొని రన్నింగ్ చేసుకుని వచ్చేస్తాం.
అప్పుడా అవునవును. అవును. ఫ్యామిలీ ఎక్కడుంటారు బాబు?
ఆ, ఇక్కడే ఆ, ఇక్కడే మన నాచారం.
ఇక్కడే హైదరాబాద్‌లోనే. ఆ! ఆ! ఏమి హ్యాబిట్స్ లేకుండా బా చదివించుకో పిల్లల్ని. అప్పుడు మీకు మీకు సరిపోద్ది చక్కగా.
ఆ, చదువు చదువుతున్నారండి. నైన్త్ పెద్ద పాప నైన్త్, చిన్న సెవెంత్.
ఆ! ఆ! ఇద్దరమ్మాయిలు.
ఆ,
ఆ! ఆ! అమ్మాయిలే బెటర్ ఈ రోజుల్లో. <laughs> నువ్వు అమ్మాయివైనా కూడా. ఏమి హ్యాబిట్స్ లేకుండా ఉంటే బానే ఉంటదయ్యా. అయి ఉండే పాడు చేసుకుంటున్నారది.
లేవండి, ప్రస్తుతానికి అయితే ఏమీ లేవండి ఇంకా.
ఆ! కష్టపడిన డబ్బులన్నీ అలా పాడు చేసుకుంటారు. <chuckles>
ప్రస్తుతానికి అయితే ఇంకా ఏమీ లేవు.
ప్రస్తుతానికి అది ఎప్పటికి ఉండకుండా చూసుకో చక్కగా.
అంటే మన ఎవరైనా ఖాళీగా తిరిగితే ఉంటది కానీ మనకి పొద్దున్నే లేచిన కానీ నాలుగింటికి వస్తున్నాం, మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం ఒక ఇంటికి వెళ్ళి ఒక గంట సేపు రెస్ట్, మళ్ళీ సాయంత్రం ఏడింటికి వెళ్తాం.
ఆ! ఖాళీ ఉండదు. ఆ!
ఇంకా తిరిగే పని ఉండదు ఇక, ఆలోచన లేదు ఇక.
అవునవును. ఆ! <chuckles> రైడ్ బుకింగ్ మీకే వచ్చేస్తదా డైరెక్టు?
ఆ, వచ్చేస్తుంది.
ఇక కంపెనీకేం సంబంధం ఉండదు.
ఏం సంబంధం ఉండదు.
ఆ!
కాకపోతే రోజుకి ఇరవై ఎనిమిది రూపాయలు కట్టపోయినా వా- ఆ, నూట నూట ఎనిమిది రూపాయలు అలా దాకా ఉంటుందండి ఛాన్స్. ఒక ఐదారు రోజుల దాకా ఛాన్స్ ఉంటుంది.
ఆ! ఆ!
ఐదారు రోజుల తర్వాత కట్టలేదనుకో ఆపేస్తాడు బుకింగ్.
ఆహాహాహా!
తర్వాత మళ్ళీ ఎప్పుడే రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ ఒకటే ఓపెన్ అయిపోతుంది.
అదే. అదే. కానీ అది బెటర్ కదా! మనం ఎతుక్కోకుండా.
ఆ, ఆ,
ఆ! లేతే మనం ఒక చోటన స్టాండ్‌లో నిలబడాలి.
ఆ.
మనకి రావాలి. ఇదంతా కొంచెం ఇబ్బందిగా ఉంటది. ఇది బెటరేలే. నేను కమిషన్ రైట్ రేట్‌కి తీసుకుంటారేమో అనుకున్నాను. కానీ ఇది బెటర్‌గా ఉంది.
ఫస్ట్లో తీసుకునేవాడు కానీ ఇప్పుడు మార్చేసారు.
ఆ! ఆ! ఇప్పుడు ఎక్కువైపోయినాయి కదా!
బళ్ళు ఎక్కువైపోయినాయి అందరికి ఎందుకులే అని మార్చేసాడు ఇప్పుడు.
ఆ! ఆ! ప్లస్ వాడు చేసే సర్వీస్ ఏముంది? ఇప్పుడు వాళ్ళేం బళ్ళుండవు.
ఆ, రోజుకి ఇరవై తొమ్మిది రూపాయలు అంటే ఎన్ని వేల బళ్ళు ఉన్నాయండి.
అదే. అదే. ఆ!
<laughs>
పెట్రోల్ ఖర్చు లేదు. బళ్ళు ఖర్చు లేదు.
ఏం ఉండదు, జస్ట్ అలా
ఓన్లీ యాప్ అంతే. <chuckles> ఆ!
యాప్ ఓపెన్ చేస్తాడు అంతే.
యాప్ డౌ యాప్ డెవలప్ చేశారు.
ఇప్పుడు ఇక్కడ బుకింగ్ చేసుకుంటే, ఈ బుకింగ్ చేసుకుంటే ఈ సరౌండ్ ఒక కిలోమీటర్ వరకు పడతాయి.
ఆ! ఆ!
ఇక ఎవరు ఓకే చేసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోద్ది.
అవును. యాప్ డౌన్‌లోడ్ చేశారు కాబట్టి, వాళ్ళకి యాప్ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు కాబట్టి ఆ డబ్బులు.
ఆ,
హోటల్స్ ఇవన్నీ కూడా అంతే కదా! జొమాటోలు ఇయన్నీ కూడా. మీకు బావుంటది. వాళ్ళకి కూడా బావుంటది మెయిన్‌గా.
ఆ,
కొంచెం ట్రాఫిక్కే విసిగిస్తది కదయ్యా!
అవునండి.
హైదరాబాద్‌లో. విజయవాడ కూడా కొంత మరీ ఎక్కువ కాదు గానీ, బెంజ్ సర్కిల్ దగ్గర అక్కడ కొంచెం ఉంటది.
ఆ హైటెక్ సిటీ రోడ్లోనే బాగా బేగంపేట, పంజాగుట్ట ఆ రోడ్డే బాగా.
ఆ! అక్కడ పైకి ఫ్లైఓవర్ ఎయకపోవడము దెబ్బయిపోయింది.
అందులో మొత్తం ఎంప్లాయీస్ పొద్దున సాయంత్రం ఇప్పుడు అదే రూట్ కాబట్టి
ఆ! ఒకటే అయిపోయింది కదా!
ఒకటే రూట్ అయిపోయింది.
అది చివరి వరకు వాళ్ళు ఫ్లైఓవర్ ఏసేస్తే చాలా బావుండేది.
ఆ, సరిపోయేది.
ఆ డీపీఎస్ స్కూల్ ఉంది కదా! అక్కడ వరకు ఏస్తే బావుండేది.
ఆ,
ఎనికేపాడు వరకు.
ఆ,
అలా ఎయకపోవడము ఇంకా విపరీతమైన రష్ ఆ కొంచెం దూరం.
అవును.
మళ్ళీ ఇవన్నీ చిన్న చిన్న గల్లీల్లానే ఉన్నాయే లోపల.
అవును.
ఆ! మీ పేరెంట్స్ విజయవాడలోనే ఉంటారయ్యా?
ఆ, లేదు లేదు, మా ఊర్లో ఉంటారు.
ఆ ఊర్లో ఉంటారు.
ఆ, సూర్యాపేటలో.
ఆ! విజయవాడలో కూడా ఆటోనే నడిపేవాడివా?
ఆ, ఆటో.
ఆ! మరిక్కడికి అక్కడ ఎక్కువ ఇది లేదని ఇటొచ్చేసావా?
అంటే ఇక్కడ అందరు ఇక్కడే ఉండిపోయారు తెలిసిన వాళ్ళ, మా అక్క మా అన్నయ్యలు అందరు ఇక్కడే ఉంటారు. ఇక నేను ఒక్కనే అక్కడ ఉండిపోయా.
ఆహాహా!
ఇక ఎందుకులే అని ఇన్ని రోజులు మట్టి అంత పని చేసి వచ్చేసినాం.
మనకి ఇప్పుడిప్పుడు కొంచెం డెవలప్ అవుతుంది అటు ఈ ర్యాపిడోలు ఇవి.
ఆ! బావుంటది.
మరీ అంత ఎక్కువ ఈ హైదరాబాద్ అంత లేదు గానీ పర్లేదు.
ఇప్పుడు విజయవాడలో బావుంటది విజయవాడ.
బానే ఉందా అక్కడ కూడా?
బావుంటది విజయవాడ.
ఆ! విజయవాడ బావుంటదిలే. ఈ ర్యాపిడోలు అయి ఉన్నాయా?
డెవలప్ ఇప్పుడు బా ఇప్పుడు బాగా అవుతుంది.
ఆ! మాది వైజాగు.
ఆ!
ఇప్పుడిప్పుడే మరీ ఎక్కువ కాదు.
బాగా
ఇంత కాదు.
ఎంతుంటది కాకపోతే బుకింగ్ తక్కువ.
ఆ! పర్లేదు. కాతే బుకింగ్ చేసుకునేవాళ్ళు తక్కువ. ఎంత దూరాలుండవు కదా!
తక్కువ. హ్మ్.
ఎవరికాళ్ళు ఓన్ వెహికల్‌లో ఎళ్ళిపోతారు.
ఎటెళ్ళినా సర్వీస్ ఆటోనూను బస్సు బస్సు రూట్ ఉంటది.
ఆ! ఇక్కడేంటంటే మనకి ఎక్కడికెళ్ళినా చాలా దూరము. మనకు రూట్లు తెలీవు.
ఆ! అవును.
<chuckles> కంపల్సరీ మన ఓన్ కార్ కంటే ఇదే బెటర్ అనిపిస్తది.
అవును.
ఆ! ఓన్ కార్ ఎళ్తే ఆ ట్రాఫిక్‌లో అదంతా విసుగ్గా ఉంటదని. పిల్లల్ని గాని, ఎంప్లాయీస్‌ని గాని మంత్లీ ఎక్కించుకెళ్ళటం ఏమి లేదయ్యా?
ఆ! లేదండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని పెట్టుకున్నా సరే ఇప్పుడు డైలీ వెళ్ళాల్సిందే. గబుక్కున మనకేమన్నా పనున్నా సరే కుదరదు.
అవునవును.
అప్పుడు ఎవరు ఎళ్ళరు.
కంపల్సరీ అందుబాటులో ఉండాలి.
బాగా ఇబ్బంది పడతాం.
ఆ! ఇంకోళ్ళు ఎవరినైనా పెట్టాలి మనకు కుదరకపోతే.
ఆ!
ఇదంతా ఏసురావు నగరేనయ్యా?
అవును.
ఆ! సైనిక్‌పురి అది ఎటొస్తదో? మీకు తెలీదు కదా!
అది కూడా
ఇక ర్యాపిడోని బట్టే ఎళ్తారు మీరు.
ఆ!
దీన్ని బట్టే గదా!
రాపిడోని బట్టి అది కూడా ఇలాగే వచ్చిద్ది.
అయ్యా?
అది కూడా ఇటే వచ్చిద్ది.
ఇటే వస్తుంది. అవును.
ఇప్పుడు నాకు ఏఎస్ రావు నగర్ నుంచి పెట్టలే, సైనిక్‌పురి అని చూపెట్టింది మీరు బుక్ చేసినప్పుడు.
ఆ! మా పాప సైనిక్‌పురిలోనే.
ఆ!
ఆ! తనక్కడ బ్యాంక్‌లో చేస్తది. అందుకని అక్కడ అక్కడి నుంచి బుక్ చేసింది కదా! అది కనిపిస్తది. సైనిక్‌పురి, యాప్రాలు, కాప్రా అన్నీ ఇక్కడే అనుకుంటా.
ఆ! కొంచెం ముందుకెళ్తే అంతా ఒక రెండు, మూడు కిలో రెండు, మూడు కిలోమీటర్లు మార్కెట్
ఆ! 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 మీరు మామూలుగా దీన్ని బట్టే కదయ్యా ఎళ్ళేది.
ఆ!
లొకేషన్ బట్టేగా?
లొకేషన్ లేకపోతే ఈ రూట్‌లన్నీ తెలవదండి.
తెలవదు. అవునవును. <chuckles> మా అల్లుడికైతే బాగా తెలుసు. ఆ అబ్బాయి ఇక్కడే కూకట్పల్లిలోనే పుట్టి పెరిగాడు.
ఆ, ఇక్కడన్నా లైక్ తెలిసిద్ది కానీ
ఆ, అందుకని ఏ ఏరియా అయినా కూడా మేము ఇలా క్యాబ్ బుక్ చేసుకున్నా కూడా తన దగ్గర దగ్గర దూ- రూట్లు చెప్పేస్తాడు అతనికి, ఎలా వెళ్ళిపోదాం అలా వెళ్ళిపోదాం అని.
అవును. ఆ, వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే అలవాటు ఉంటుంది, తెలిసి చెప్పేస్తారు.
ఆ, వాళ్ళు ఇక్కడే వాళ్ళ వల్ల వాళ్ళకి బాగా తెలుస్తుంది.
ఎక్కడండి?
ఏంటమ్మా?
ఎక్కడ ఇక్కడే పెట్టారు.
ఇక్కడే ఇక్కడే కనిపిస్తుందా?
ఆ లొకేషన్ ఇక్కడ.
ఇక్కడే కనిపిస్తుందా? ఓకేనమ్మా.